నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. సో ఈ రోజు మనం తెలుసుకోబోయే పరిహారం ఏంటంటే, vinayaka chavithi మనకి ప్రారంభమవుతుంది. ఆ రోజు స్థాపన మన బొజ్జగణపైన మనం స్థాపన చేసుకుంటాం. మన ఇంట్లో కావచ్చు, మన ఎన్నో కాలనీ మెంబర్స్ వాళ్ళు వీళ్ళు చాలామంది కూడా స్థాపన చేసుకొని ఆ తండ్రిని 5, 9, 11 రోజులు మనం ఆరాధన చేసుకుంటాం. సో ఈ రోజు నేను చెప్పేది ఏంటంటే, పర్టికులర్ ఈ 9 రోజులు నియమం పెట్టుకోగలిగితే, చాలామంది చేస్తుంటారు. సో ఈ 9 రోజులు నువ్వు నియమంగా ఉండగలిగితే నీకు ఒక చిన్న నేను మంత్రం చెప్తాను, ఒక చిన్న ప్రక్రియ నేను చెప్తాను. అది నువ్వు ఈ 9 రోజులు చేయగలిగితే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటంటే, ఈ మంత్రానికి ఉన్న బెనిఫిట్స్ అనవసరమైన ఖర్చులు తగ్గించి ఆదాయం మనకి ఇంట్లో పెరగటం. ఒక్కసారి మీరు పర్టికులర్ ఆలోచించండి, ఇంట్లో ఆదాయం పెరిగింది అంటే ప్రశాంతత ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, అందరిలో ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంటుంది. ఎప్పుడైతే ఇంట్లో అన్నెసెసరీ ఎక్స్పెండిచర్స్ పెరుగుతాయి, వచ్చిన డబ్బు వచ్చినట్టు వెళ్ళిపోతుంటే ఇంట్లో ఎవరు ఒకళ్ళతో మాట్లాడటం కానీ ఇంట్లో ఒక ప్రేమ ఆప్యాయత అనేది ఎప్పటికి ఉంటుంది. So first of all income source అనేది పెరగాలి, అనవసరమైన ఖర్చులు తగ్గాలి. అంటే ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ ఒక మాట మీద ఉండాలి, ఇంతే ఖర్చు అని లిమిటెడ్గా పెట్టుకుంటే అంతే ఖర్చు పెట్టుకుంటూ ఉండాలి. సో దానికి ఒక మంత్రం. అలాగే మీ పిల్లల జ్ఞాపక శక్తికి కావచ్చు, లేదా నువ్వు అనుకున్న ఏదైనా ఒక ముఖ్యమైన పని ఈ 9 రోజులు నువ్వు చేయగలిగితే, ఒక చిన్న ప్రాసెస్లో మనం చేయగలిగితే తప్పకుండా నీకు ఆ యొక్క బొజ్జగణపయ్య అనుగ్రహం నీకు తప్పకుండా లభిస్తుంది. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే, ఈ 9 రోజులు కూడా నీ దగ్గర ఎక్కడైనా సరే కానీ మనకి జిల్లేడు చెట్టు అంటాం, తెల్ల జిల్లేడు చెట్టు అంటాం కదా, తెల్ల జిల్లేడు చెట్టు ఎక్కడున్నా సరే కానీ ఆ తెల్ల జిల్లేడు చెట్టుకి ఫస్ట్ రోజు నీ మనసులోని కోరిక ఏముందో అది కోరుకొని ఆ తెల్ల జిల్లేడు చెట్టుకి ఎరుపు రంగు దారం ఒక 3 వరుసలు ఇట్లా వేసేసి కట్టి పచ్చి పాలు అక్కడ సమర్పించాలి. కొన్ని నీళ్లు, పచ్చి పాలు అంటే ఆ పాలలో ఏంటంటే కుదిరితే నీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు వేయి, లేదనుకుంటేనేమో పసుపు అన్న వేయచ్చు. వేసి నీ మనసులో కోరిక కోరుకొని మంచిగా ఆ యొక్క చెట్టు మొదల్లో సమర్పించు. ఫస్ట్ కొన్ని నీళ్లు సమర్పించి దాని తర్వాత పాలు సమర్పించి, తండ్రి ఈ సమస్య నాకుంది, నా ఇంట్లో ఇట్లా అనవసరమైన ఖర్చులు ఉన్నాయి, పిల్లలు చదవట్లేదు, నాకు చాలా రోజుల నుంచి పని ఆగిపోయింది అన్ని మనసులో ఏముందో కోరిక అది కోరుకొని అక్కడ సమర్పించేసి, అక్కడ ఏదైతే మనకి పచ్చిగా అయిందో మట్టి, ఆ మట్టి కొంచెం తీసుకో. ఆ మట్టి తీసుకొని ఒక ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి కట్టేసి దాన్ని పూజా మందిరంలో పెట్టుకో. కొంచెం అక్కడ నుదుటి మీద ధారణ చేసుకో. సో ఈ 9 రోజులు కూడా ప్రతిరోజు ఉదయం అక్కడ పచ్చిపాలు సమర్పించాలి, కొంచెం అక్కడ నుంచి మట్టి తీసుకురావాలి, ఆ మట్టిలో మనం ఇంట్లో ఒక బట్టలు పెట్టుకోవాలి, కొంచెం పాలు 9 రోజులు సమర్పించాలి. ఓకే, ఇది ఉదయం చేయవలసిన కార్యక్రమం. మరి ఆ మట్టి ఏం చేయాలి గురుగారు అంటే అది కూడా చెప్తాను. దాని తర్వాత సాయంత్రం పూట నువ్వు మంచిగా సాయంత్రం పూట హారతిస్తారు కదా, సాయంత్రం పూట మీ దగ్గరలో ఎక్కడైనా గణపతిని పెట్టినప్పుడు స్వీట్ ఏదైనా నీ బడ్జెట్ ఒక పావు కిలో తీసుకుంటావా, ఒక కేజీ తీసుకుంటావా, లడ్డువా, లేదనుకుంటే ఒక దూద్ పేడనా, ఏదైనా సరే కానీ స్వీట్ తీసుకొని నీ ముందు పెట్టుకొని మళ్ళీ అదే సంకల్పం ఏదైతే నువ్వు కార్యం అనుకుంటున్నావో, చాలా విఘ్నాలు వస్తున్నాయి తండ్రి, ఆ విఘ్నాలన్నీ తొలగించు, నీదే బాధ్యత అని చెప్పి కోరుకొని అక్కడ కూర్చొని ఈ మంత్రాన్ని ఒక 108 సార్లు చదువు. అంటే మనం తూర్పు కానీ ఉత్తరం దిశలో కానీ కూర్చోవచ్చు. మనం అంటే దక్షిణం కూర్చుంటే తూర్పు చూడొచ్చు, లేదా పడమర కూర్చుంటే తూర్పు చూడొచ్చు. అంటే ఈస్ట్ చూడాలి, లేదంటే నార్త్ చూడాలి. ఓకే, సో ఇక్కడ మంత్రం ఏంటంటే ఓం భూర్ భువస్వహ ఓం అం హ్రీం క్లీం. ఓం భూర్ భువస్వహ ఓం అం హ్రీం క్లీం. ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు చదివి ఆ నైవేద్యము అక్కడ సమర్పించేసి మిగతాదందరూ అక్కడ పిల్లలు ఎవరైనా ఉంటే చిన్నపిల్లలు పంచేసాయి. ఈ 9 డేస్ నువ్వు నియమం పెట్టుకో, మంచిగా చేతికి ఒక కంకణం కట్టించుకో, అక్కడ అయ్యగారితో కానీ లేదా అమ్మతోటి కానీ కంకణం కట్టించుకొని మంచిగా 9 రోజులు ఉదయం చేయాల్సింది అది చేయి. అది నువ్వు ఎంత ఎర్లీ వర్స్ చేసుకుంటే అంత మంచిది. ఇది సాయంత్రం నీ ఇష్టం. మనకు 10 హారతి అయిపోయిన తర్వాత కూడా నువ్వు 10 గంటలకు నీకు టైం దొరికింది అంటే 10 గంటలకు చేయి, నో ఇష్యూ. అయితే ఆ 9 రోజులు కలెక్ట్ చేసిన మట్టి ఏం చేయాలంటే ఒక్క దగ్గరికి అంత ఆ మట్టిని ఒక్క దగ్గరికి ముద్ద చేసేసి, దాన్ని ముద్ద చేసేసి ఒక బట్టలో కట్టి మన ఇంటి దగ్గర, మన ఇంట్లో ఎక్కడైనా సరే కానీ నైరుతి లేదా ఆగ్నేయ మూలలు తగిలిచ్చేసి, దాన్ని ఇట్లా తగిలిచ్చేసి, తండ్రి నువ్వే ఇక బాధ్యత, ఈ ఇంట్లో స్థాపన నువ్వు ఉండాలి, మా ఇంట్లో వాళ్ళ ప్రతి ఒక్కరి మనోకామన తీరాలి, ఏ అయితే విఘ్నాలలో మా పనులలో విఘ్నాలు వస్తున్నాయో అవన్నీ తొలగించే బాధ్యత నీదే తండ్రి అని చెప్పి కుదిరితే ఆగ్నేయం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి ఈ 3 మూలలు ఎక్కడైనా మొలగొట్టి అక్కడ తగిలిచ్చేసి కొంచెం మీరు ధూపం దీపం చూపించేటప్పుడు అక్కడ కూడా ఆ ధూపం చూపించండి. ఈ ప్రక్రియ మీరు వినాయక చవితి నుంచి మొదలుపెట్టి చేసి చూడండి. తప్పకుండా ఆ యొక్క సర్వ విఘ్నహరుడు విఘ్నేశ్వరుడు యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఆ యొక్క మంత్రబలం వల్ల కూడా మనకి ఏదైతే చాలా రోజుల నుంచి ఏ పనులు అయితే జరగట్లేదో ఆ పనుల్లో కూడా విజయం అనేది మనకు లభిస్తుంది.